హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy restaurant. ఈ వారం విజయవాడ నాటుకో నాటుకోళ్ళ మార్కెట్లో ఉన్నామండి. కొంచెం నా వాయిస్ అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే వాయిస్ నాకు సరిగా లేదు. ఈ వారానికి అడ్జస్ట్ అవ్వండి. ఈ మార్కెట్ వచ్చేసి విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి లోపలికి వస్తే ఎన్టీఆర్ సర్కిల్ ఉంటుందండి. అక్కడి నుంచి రైట్కి తిరగాలి. స్ట్రైట్గా వస్తే చేపల మార్కెట్ ఉంటుంది, అక్కడ ఒక చిన్న మార్కెట్ ఉంటుంది. అదే రోడ్లో స్ట్రైట్గా వస్తే కరకట్ట ఉంటుంది, కృష్ణానది ఒడ్డు. అక్కడ పెద్ద మార్కెట్ అనేది జరిగిద్ది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. మార్కెట్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదున్నరకు స్టార్ట్ అవుద్దండి. పదకొండు పదకొండున్నర వరకు అయితే ఈ మార్కెట్ అనేది ఉంటుంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కేజీలు ఉండొచ్చు. తమ్ముడు ఏం చెప్తున్నారు? ఆరు వేలు. ఆరు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రకెక్కరే అండి, కోడిచూపు ఎర్రకెక్కరే. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కేజీలు పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారన్నా? ఎనిమిది వేలు. ఎనిమిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కేజీలన్నర పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు బాబాయ్?
చెప్పింది కదన్న, మన పందెం వేసింది.
అమ్మేది కదా,
ఏడు వేలు అయితే ఇచ్చేద్దాం చూస్తున్నా.
ఎంత?
ఏడు వేలు అయితే
ఏడు వేలు అయితే దీన్ని ఇస్తారటండి. ఆల్రెడీ ఒక కంపెనీలో విన్ అయింది అంటున్నారు. దెబ్బ కూడా ఉంది.
ట్వంటీ థౌసండ్ చేశాను అన్న కావాలి.
ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల పైనే ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? ఎనిమిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటి అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి రెండు కేజీల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు తమ్ముడు? పదిహేను వందలు. ఇది వచ్చేసి డ్యాగమైల్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? ఎనిమిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటి అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉంటుంది. దీన్ని ఏం చెప్తున్నారు బాబాయ్? ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలి బెంగళ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారండి? ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
నిలబడు, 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 హాయ్ అని చెప్పు.
ఇది వచ్చేసి పింగళ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. ఈడి కాదు పింగళ ఇది. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? ఆరు వేలు. ఆరు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి పసింగల కాకినేమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటి అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి రెండున్నర కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి తెల్లకెక్కరే అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉండొచ్చు. ఇదేం చెప్ ఆరు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? ఎనిమిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. అని చెప్తున్నారు స్వామి? పన్నెండు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఈయన కూడా యూట్యూబరే, ఈయన కోళ్ళు అడ్డు తిరుగుతున్నాడు. ఇది వచ్చేసి రసంగి డాగ అండి.
మూడు వేలు.
దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉండొచ్చు. మూడు వేలు మూడు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉంటుంది. నాలుగు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినేమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉండొచ్చు. అని చెప్తున్నారు?
నాలుగు వేలు అన్న.
నాలుగు వేలు నాలుగు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి మసర డ్యాగ్ అండి, నలకట్ రసంగి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉండొచ్చు. బాబా ఏం చెప్తున్నారు? మూడు మూడున్నర మూడు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడాగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారండి బ్రో? ఏం చెప్తున్నా? పద్నాలుగు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? ఆరు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి అబ్రాస్ అండి, గౌడ అబ్రాస్. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు దగ్గరలో ఉంటుంది. ఏం చెప్తున్నారండి? ఆరున్నర ఆరు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినేమలి పెట్టమారండి.
చూసుకుంటా
దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు దగ్గరలో ఉంటుంది. పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉండొచ్చు. అని చెప్తున్నారు? నాలుగున్నర నాలుగు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పిచ్చికి బోర్ల నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి గరుడు మైల అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? ఏడున్నర, ఏడు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి కాకిడేగ పర్ల అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి రెండున్నర కిలోల పైనే ఉండొచ్చు. అని చెప్తున్నారు? ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారు?
నాలుగున్నర
నాలుగు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
చూపించి
ఇది వచ్చేసి కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల పైనే ఉంటుంది.
REDDY ROSTER. ఐదు ఏడు వేలు ఫైనల్.
ఏం చెప్తున్నారు? ఏడు వేలు అయితే ఫైనల్ కాస్ట్ చెప్తున్నారండి. మంచి హెవీ బాడీ ఉంది.
Double body.
చెప్పండి ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine zero one zero four two four zero four five.
Nine zero one zero four two four zero four five. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. ఇది వచ్చేసి నెమిలి మైల అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి ఐదు కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఇది కొంచెం సేలం జాతి అండి. ఏం చెప్తున్నారు ఇది?
పదిహేను పదిహేను ఇరవై ఒక ఇరవై ఒక ఐదు దానికి బాగానే చేస్తారండి.
ఏం చెప్తున్నారు? పదమూడు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారటండి.
ఇరవై వేలు.
మనం వచ్చేసి హై రేంజ్ కోడి పుంజుల దగ్గరికి వచ్చామండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి దగ్గర దగ్గర ఐదు కిలోలు అలా ఉండొచ్చు. ఇరవై ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. క్వాలిటీలు బాగున్నాయి. ఇది వచ్చేసి పసింగల సీతవ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. బాబా ఏం చెప్తున్నారు ఇది?
బాబాయ్ రేట్ అంట
ఏం చెప్తున్నారు? ఎంత? పన్నెండు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి డ్యాగ పెట్టమారండి, రసింగ్ పెట్టమారు. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి ఐదు కిలోల పైనే ఉండొచ్చు. బాబు ఇది ఏం చెప్తున్నారు? అడిగారు బాబా.
పాతిక అన్న పాతిక.
ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు అలా ఉండొచ్చు. అని చెప్తున్నారు? పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. మెట్టవాటం. ఇది వచ్చేసి నెమిలి పింగళ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉండొచ్చు. ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉంటుంది. బ్రదర్ ఎంత చెప్తున్నారు? ఎనిమిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నల్లగట్టు రసంగి అండి. దీనికి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? పదివేలు. పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. మంచి టెంపర్ ఉంది కోడి.
ఇది వచ్చేసి కోడి చూపు ఎరకెక్కరే అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోలన్నర పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? పన్నెండు వేలు అయితే దీని కాస్ట్ చెప్తారండి. పటానా? ఇంకా పటానా కనపడట్లేదా? ఇది వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర ఇరవై మూడు దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉంటుంది. భయ్యా ఏం చెప్తున్నారు? పదమూడు పదమూడు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఈ పండగ సీజన్ వచ్చింది కదండి, ఇంకా రేట్లు పెరుగుతాయి. ఎక్కువ మొత్తంలో వస్తున్నాయి, ఎక్కువ శాతం సేలం కోళ్ళు వస్తున్నాయి మార్కెట్కి. చెప్ వీడియోలో చెప్పిన రేట్లు అవి ఫిక్స్డ్ రేట్లు కాదండి, బేరాలు ఉంటాయి. చూసి అడిగి తీసుకోవడమే, ఎవరికి చెప్పక్కర్లేదు అడిగి తీసుకోవాలని. అందరూ ముదురులే, తెలిసిన వాళ్ళే మ్యాక్సిమం కొంటారు. ఇంకా రేట్లు చెప్పడం ఆపుతున్నానండి, మామూలు కోళ్ళు చూపిస్తున్నాను చూసుకోండి.
ఏ రండి రా అంత అని అడుగుతున్నావు.
ఇది వచ్చేసి డ్యాగ్ అండి, రసంగి డ్యాగ. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉండొచ్చు. తమ్ముడు ఏం చెప్తున్నారు? నాలుగు వేల ఐదు వందలా? ఓకే.